Hi, hello, good evening, welcome back to Sri kitchen. Friday రోజు చేసిన వరలక్ష్మి వ్రతం కంటిన్యూషన్ అండి ఈ వీడియో. ఆ రోజు 4 o'clockకి లేసి ఫ్రైడే రోజు ఏ విధంగా అమ్మవారి కోసం ప్రసాదాలు అనేవి తయారు చేసాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే subscribe my channel, watch my videos, share with your friends and family members. ప్రసాదాలు చేయడానికి నేనైతే ఈ స్టవ్ని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఫస్ట్ అయితే చక్కెర పొంగలి చేయడానికి కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వరకు రైస్, అదే గ్లాస్లో పెసరపప్పు తీసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకుంటాను. అదేవిధంగా రైస్ 4 గ్లాసెస్ తీసుకుంటున్నాను. పులిహోరకి, దద్దోజనం, వైట్ రైస్ కోసం అన్నింటికి కలిపి ఒకేసారి రైస్ అనేది వండేస్తాను. ఈలోపు చింతపండు పులుసును కూడా ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండులో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా అయితే మరగబెట్టుకోవాలి. ఈ మూడింటి ఉడుకుతున్న లోపు గ్రైండర్లో మినపప్పు రైస్ వేసి పూర్ణాల పిండిని రెడీ చేయడానికి గ్రైండర్లో అయితే వేసానండి. ఆల్మోస్ట్ చింతపండు పులుసు అయిపోవడానికి వచ్చింది. దీన్ని చింతపండు పులుసులో నుంచి వాటరు వచ్చేలాగా ఈ విధంగా అయితే నేను తీసుకుంటున్నాను. ఈ చింతపండు పులుసు కొంచెం వచ్చింది. దీనిలోనే కొద్దిగంత బెల్లం వేసినట్లయితే పులిహోర అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే రైస్లో చింతపండు పులుసు, పసుపు, ఉప్పు, కరివేపాకు వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇందులో వేసే పల్లీలు వీటిని కూడా వేయించుకున్నాను. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు వీటిని కూడా పులిహోరలో వేసి ఫస్ట్ అయితే పులిహోరని ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా కాజు కూడా వేసానండి ఇందులో. అదేవిధంగా కుక్కర్ ఖాళీ అయిన వెంటనే నేను ఇందులో పప్పు వేసుకున్నాను. పప్పు చారుకి అండ్ ఉత్తిపప్పు కోసం అయితే నేను 2 గ్లాసెస్ పప్పు అయితే వేసుకున్నాను. పచ్చడి ఏ విధంగా చేసుకుంటే ఫస్ట్ ఒక కళాయి తీసుకొని పచ్చిమిర్చి వేయించుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసి టమాటాలు కట్ చేసుకున్నవి వేసుకున్నాను. ఇందులోనే కొంచెం చింతపండు, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వచ్చే వరకు ఉడికించుకొని ఇందులోనే కొత్తిమీర కూడా వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే మూత పెట్టుకున్నట్లయితే మనకి కొంచెం వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఈ విధంగా పచ్చడి అనేది తీసుకున్నాను. మళ్ళీ మిక్సీ జార్లో టమాటాలు తీసుకొని రెండింటిని కలిపి ఈ విధంగా టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నానండి. కిస్మిస్, కాజు, పిస్తా వీటినైతే డ్రై ఫ్రూట్స్ని తీసుకొని వేయించుకుంటున్నాను స్వీట్ ఐటెంలు వేయడానికి. అదేవిధంగా ఒక గిన్నె తీసుకొని అందులో బెల్లం వేసి, బెల్లంలో కొంచెం వాటర్ వేసినట్టయితే మనకి వాటర్ అనేది ఇలా ఫామ్ అవుతుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. మనం కుక్కర్లో పెసరపప్పు బియ్యం వేసాం కదా, అందులో ఈ బెల్లం వాటర్ని వేసినట్లయితే మనకి చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. వేయించిన డ్రై ఫ్రూట్స్తో పైన గార్నిషింగ్ చేసుకున్నాను. ఈ చక్కెర పొంగల్ అనేది కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆలుగడ్డ కూర చేయడానికి ఒక కళాయి తీసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఆలుగడ్డలు వేసేసాను. ఇందులో పప్పు ఉడుకుతుంది. దద్దోజనంలోకి తాలింపు వేసుకొని పెరుగు కలిపిన అన్నంలో తాలింపు అయితే వేసేసుకున్నాను. దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. మిగిలినవి కూడా చేశాను ఫ్రెండ్స్, కానీ వీడియో తీయడానికి టైం సరిపోలేదు. Please subscribe my channel, watch my videos.